హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collection. Just ఒక చిన్న వీడియో అండి మీకోసం. Super duper multipurpose mixed collection and trendy collection and fancy collection with reasonable prices and offer సేల్లో ఉన్న శారీస్ అన్నీ కూడా మీకు ఒక వీడియో రూపంలో అయితే నేను షేర్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి టైటిల్లో ఉన్న నెంబర్కి. ఈ శారీ చూసారు ఎంత బాగుందో, సూపర్ డూపర్ జరీతో వస్తుందండి. ఆల్ ఓవర్ కూడా కాంట్రాస్ట్. అండ్ మీకు ఈ శారీకి వచ్చేసి పళ్ళు పాట్ అండ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి మీకు మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ డోలా జెరీ చెక్స్ అండి. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ వస్తాయి. And orange and red colour combination, Kalamkari pallu and Kalamkari blouse. All over కూడా మీకు ఏ శారీ ప్రైస్ ఆ శారీ అనేది మీకు పైన ప్రైస్ అయితే నేను మెన్షన్ చేస్తున్నాను శారీ మీదనే. సో ఆ ప్రైస్ అనేది ఆ శారీకి ఉంటుంది. అన్నీ కూడా మీకు ఆఫర్ సేల్ అండి. మ్యాక్సిమం ఇవన్నీ 650, 750 రేంజ్ శారీస్ అన్నీ కూడా మీకు చాలా చాలా ఆఫర్కి అయితే ఇచ్చేస్తున్నాను కాబట్టి త్వరగా గ్రాప్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మహేశ్వరి సిల్క్స్లో super duper new pattern design అండి. మీకు బోర్డర్ అంతా కూడా చక్కగా జెరీ బార్డర్తో మిడిల్లో అంతా కూడా గ్యాప్ బార్డర్ విత్ మీకు డిజిటల్ రోజ్ ఫ్లవర్స్తో హైలైట్ అవుతుంది. పళ్ళు వచ్చేసి కలంకారీ పళ్ళు. అండ్ కలర్ చూసారా ఎంత బాగుందో, మంచి grey colour with black colour combination అండి. రోజ్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. It's a very very different type of design అనమాట. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి చక్కగా మీకు ఇలా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. అండ్ శారీస్ మాత్రం అల్టిమేట్ ఉన్నాయండి. లిమిటెడే ఉన్నాయి స్టాక్. ఉన్న స్టాక్ కూడా ఏమేమి కలర్స్ ఉన్నాయో మీకు డిస్ప్లే చేస్తాను. ఇందులో ఇది ఒక కలర్ కాంబినేషన్ మేడం. ఏ శారీ కావాలంటే ఆ శారీ అయితే బుక్ చేసేసుకోండి. అండ్ కొత్త వాళ్ళు అయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం లైవ్ కూడా చేస్తాము, ఎవ్రీడే 8:40కి ఉంటుంది. అండ్ ప్రతిరోజు ఫాలో అవ్వండి. మన వాళ్ళు ఇచ్చే రివ్యూస్, మన వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ అన్నీ ఒకసారి చెక్ చేసుకొని చూడండి, ఫాలో అవ్వండి. అండ్ ఇది వచ్చేసి సూపర్ డూపర్ డోలా విత్ మీకు బాంద్రీ డిజైన్. అండ్ మీకు బార్డర్ వచ్చేసి చక్కగా కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లో బ్లాక్ కలర్ వస్తుంది. సూపర్బ్ ఉన్నాయండి కలర్స్. ఇదొక కలర్ కాంబినేషన్, 2 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. And one more light weight మీకు మంచి షిమ్మర్ వీవింగ్ లాగా వస్తుంది. శారీ అంతా కూడా షైనింగ్ ఉంటుంది. రీకో జరీతో బోర్డర్స్ వస్తాయి. అండ్ మీకు బోర్డర్ కూడా కాంట్రాస్ట్లో ఇచ్చేసారండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. అండ్ వన్ మోర్ మార్ష్మెల్లోలో new pattern and super finishing of border అండి. పట్టు చీరకు ఎటు తీసిపోదు, బార్డర్ ఫినిషింగ్ అయితే సూపర్బ్ ఉంది. మిడిల్లో అంతా కూడా మైనా డిజైన్తో హైలైట్ చేశారు. ఆల్ ఓవర్ శారీ మంచి dark red colour combination. Blouse వచ్చేసి మీకు ఇలాగా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్లో రెడ్ కలరే వస్తుంది. పళ్ళు అయితే super grand rich look of pallu అండి. చాలా చాలా సింపుల్గా చాలా బాగున్నాయి. Krishna blue and navy blue colour combinations availability అండి. అండ్ వన్ మోర్ మార్ష్మెల్లో జార్జెట్లోనే న్యూ ఫ్యాబ్రిక్ కలంకారీ డాల్స్ థీమ్తో అండ్ ఫ్లోరల్ థీమ్తో వచ్చేసింది. మిడిల్లో కనిపించేదంతా కూడా మీకు గోల్డ్ గ్లిట్టర్ టైప్ అయితే డిజైన్ అయితే హైలైట్ అవుతుందండి. చాలా అంటే చాలా చాలా కొత్తగా చాలా బాగుంది సారీ. మంచి నావీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ విత్ మీకు కంచి బార్డర్ వస్తుంది. బార్డర్ కాంబినేషన్ అండ్ మీకు పళ్ళు పాటు కూడా కాంట్రాస్ట్లోనే వస్తుంది. బ్లౌజ్ అయితే ఇంకా అద్దరిపోతుందండి. Rich look of blouse. And కలంకారీ ప్యాటర్న్లోనే పళ్ళు పట్టు చూసారు కదా ఎంత బాగుందో. పళ్ళు మాత్రం అవసరం అండి. సారీ మాత్రం సింపుల్గా బడ్జెట్ ఫ్రెండ్లీలో సూపర్ డూపర్ కలెక్షన్ అనమాట. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ పింక్ కలర్ విత్ మీకు చక్కగా గ్లిటర్ ప్రింట్తో వస్తుంది. బార్డర్కి వచ్చేసి హ్యాండ్స్కి ఇలా చక్కగా వచ్చేస్తుంది. అండ్ వన్ మోర్ అండి, మంచి కృష్ణ బ్లూ కలర్కి grape wine colour, beetroot colour కాంబినేషన్లో బార్డర్ అద్దరిపోయింది. టూ కలర్స్ కూడా సూపర్బ్ ఉన్నాయి. అండ్ సూపర్ డూపర్ మార్ష్మెల్లో అండి. అసలు ఎంత బాగుందంటే సారీ అంత బాగుంది. సూపర్ రివ్యూస్ ఇచ్చున్నారు మన వాళ్ళు ఈ సారీస్ అన్నిటికీ కూడా. మంచి పికాక్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్ అయితే ఎంత neat finishing of Kanchi border అండి. మిడిల్లో అంతా కూడా మీకు సెల్ఫ్ జొకార్డ్ వీవింగ్ అయితే ఉంటుంది. కలర్ఫుల్ ఫ్లోరల్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. ఫ్యాబ్రిక్ టూ గుడ్ అండి. ఇవన్నీ కూడా మీకు ఆఫర్లో ఇచ్చే సారీస్, మిస్ చేసుకోవద్దు. అండ్ మనకు పళ్ళు పాటు కూడా చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మీద కూడా మీకు సెల్ఫ్ జొకార్డ్ వీవింగ్ అయితే వస్తుంది. Colourful combination. And one more colour అయితే అవైలబిలిటీ ఉంది, Krishna blue lemon yellow. And next వచ్చేసి గంగా జమున విత్ మార్ష్మెల్లో వస్తుంది. చిన్న బార్డర్ అండి, మంచి జెరీ బార్డర్ లీఫ్ డిజైన్తో హైలైట్ అవుతుంది. అండ్ మనకి లెమన్ ఎల్లోలోనే అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్లో మనకి బార్డర్స్ అండ్ మనకి పళ్ళు పాటు అండ్ మనకి బ్లౌజ్ కూడా చాలా చాలా బాగా ఇచ్చారు. And one more colour red and Krishna blue colour combination, Krishna blue colour కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. సూపర్ డూపర్ కలర్ సారీస్ అండి విత్ రీజనబుల్ ప్రైస్. ఇవన్నీ కూడా మీకు ఆఫర్లో ఇచ్చేవే, మిస్ చేసుకోకండి. దేని ప్రైస్ దానికి క్లియర్గా మీకు నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను. కావాల్సిన సారీ పిక్ చేసుకుని వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. దయచేసి బార్గెనింగ్ చేయకండి. ఇవన్నీ ఆఫర్లో ఇచ్చే సారీస్, ఈ ప్రైస్కి అసలు ఎక్కడ రావండి. And super duper black colour అండి, బ్లాక్ అండ్ వైట్ ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే. అండ్ కాంట్రాస్ట్లో blouse, neat finishing of border, all over Kalamkari, super sari అండి. పళ్ళు అయితే ఇంకా సూపర్, మామూలుగా లేదు సారీ. సింగిల్ కలర్ మేడం. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, తొందరగా గ్రాప్ చేసుకోండి రీజనబుల్ ప్రైజెస్లో, ఓకేనా? అండ్ వన్ మోర్ అండి, మంచి fabric and orange and pink colour. ఇవన్నీ కూడా వర్క్ బ్లౌజ్ వచ్చిన saris, super finishing of fabric ఉంటుంది. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. Reasonable price, offer price, miss చేసుకోకండి. వన్ మోర్ మహేశ్వరి సిల్క్. ఇది అయితే అసలు ఎంత ప్రైస్ ఉంది మేడం, 1050, 1100కి ఇప్పటికీ సేల్ చేస్తున్నారు. మనం ఆఫర్లో ఇస్తున్నాము, చక్కగా గ్రాప్ చేసుకోండి. ఇంత మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. క్వాలిటీ చూడండి. అండ్ మంచి బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారు. కౌ డిజైను, లోటస్ డిజైను, కాంట్రాస్ట్లో బ్లౌజు అండ్ బార్డర్ అయితే super finishing, premium first quality Maheshwari silk అండి. ఈ ప్రైస్లో never before ever after prices. And ఇందులో ఉన్న కలర్స్ మంచి రెడ్ అండ్ బ్లాక్ అండ్ మనకి grape wine and bottle green colour. And ఇది ఒక కలర్ అండి. మనకి డోలా సిల్క్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ శారీస్ అనమాట. సో మిస్ చేసుకోకండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Keep supporting. Bye, thank you.